Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి chapati nuduls ఏ విధంగా తయారు చేసుకుందామో అయితే ఈ వీడియోలో మనం చూసేద్దామండి. ఇంకెందుకండి ఆలస్యం, పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నైట్ అయితే చపాతీ చేశాను. నైట్ మిగిలిన చపాతీ మార్నింగ్ పిల్లలైనా పెద్దలైనా తినడానికి కొద్దిగా అయితే ఇష్టపడరు కదా. అయితే చపాతీలను అన్నింటినీ తీసుకొని ఈ విధంగా సన్నగా స్లైసెస్గా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఒక 2-3 క్యారెట్లను కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. అట్లాగే ఒక క్యాప్సికము, 2 పచ్చిమిర్చి, ఒక టమాటో, ఒక ఆనియన్, వీటన్నిటినీ కూడా సన్నగా తరిగేసి అయితే పక్కనైతే పెట్టేసుకుందాము. చూసారు కదా, చపాతీ అంతా నూడిల్స్ లాగా ఎంత చక్కగా అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడైతే ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుని దానిలోనికి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ అనేది మనకి కొద్దిగా అయితే వేడెక్కాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత దాంట్లోకైతే మనం జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు అన్నింటినీ కూడా ఒక దగ్గర అయితే మిక్స్ చేసి పెట్టాను. వాటిని అయితే వేసేసుకుందాము. పోపు దినుసులు వేసిన తర్వాత అవి కొద్దిగా అయితే మనకి చిటపటలాడాలి. ఆ విధంగా కొద్దిగా అవి చిటపటలాడిన తర్వాత ఇప్పుడైతే దీంట్లోకి మనం పచ్చిమిర్చిని కూడా వేసుకుందామండి. 2 పచ్చిమిర్చిలను అయితే తీసుకున్నాను. పచ్చిమిర్చి కొద్దిగా మనకి అయితే ఫ్రై అవ్వాలి ఆయిల్లో. ఇవైతే మనకి కొద్దిగా అయితే ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడైతే దీంట్లోకి ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకుందాము. నేనైతే ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను. దాన్ని సన్నగా తరిగేసి పెట్టేసుకొని మనము దీంట్లోకి వేసుకొని కొద్దిగా మనకి పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఆయిల్లో అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇట్లా కాసేపు అయితే ఫ్రై చేసుకుందాము. ఇది అలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఒక టమాటోని అయితే సన్నని ముక్కలుగా అయితే కట్ చేసుకుని టమాటోని వేసేసుకుందాము. టమాటోను కూడా ఆయిల్లో అయితే ఈ విధంగా కాసేపు అయితే అలా ఫ్రై చేసుకుందామండి. చూసారు కదా, ఇది కొద్దిగా ఫ్రై అవ్వడానికి అయితే కొద్దిగా టైం పడుతుంది. ఇది కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే మనం సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు ఉన్నాయి కదండి. ఇప్పుడైతే క్యారెట్ను కూడా దాంట్లోకి అయితే వేసేసుకుందాము. ఆయిల్లో ఇవన్నీ కూడా మనకి చక్కగా అయితే మగ్గిపోవాలి. ఇప్పుడు అన్ని క్యారెట్ ముక్కల్ని వేసేసుకుని నూనెలో ఒకసారి అయితే మనం ఫ్రై చేసుకుందాం. ఇట్లా పిల్లలకి మనము మార్నింగ్ చపాతీ చేసి మనం బ్రేక్ఫాస్ట్కి ఇచ్చామనుకోండి, తిన్నారనుకోండి, అదే చపాతీ ఈవినింగ్ మిగిలిందనుకోండి మళ్ళీ వచ్చి తినమంటే అయితే దాన్ని పిల్లలు తినడానికి ఇష్టపడరు కదా. వేడివేడిగా అయితే ఇట్లా అయితే మనం చేసి ఇచ్చామనుకోండి చాలా ఇష్టంగా అయితే తింటారు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక ఇవన్నీ మనకు కొద్దిగా మనకి కుక్ అవ్వాలి కాబట్టి వీటిలో మనము కొద్దిగా అయితే ఒక స్పూన్నర సాల్ట్ అయితే వేసుకుందాము. ఆల్రెడీ చపాతీలో కూడా మనకు సాల్ట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా అయితే సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ అనేది మనం తీసుకున్న క్వాంటిటీకి అయితే సరిపోయే విధంగా అయితే వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా చక్కగా అయితే ఒకసారి ఉప్పంతా కూడా వీటికి పట్టే విధంగా అయితే ఒకసారి కలిపేసుకుందామండి.
ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా అయితే మగ్గిపోవాలి. ఇప్పుడు మనము క్యాప్సికమ్ అయితే వేసుకుందాము. క్యాప్సికమ్ ముందే వేసామనుకోండి క్యాప్సికమ్ తొందరగా కుక్ అవుతుంది. అది వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. అందుగురించి క్యారెట్ కాస్త మగ్గిన తర్వాత అయితే మనము ఈ విధంగా క్యాప్సికమ్ అయితే వేసుకోవాలి. క్యాప్సికమ్ మగ్గడానికి మనకు ఎక్కువ టైం అయితే పట్టదు కాబట్టి తర్వాత అయితే ఈ విధంగా వేసేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి అయితే ఈ విధంగా కలిపేసుకుందామండి. చూసారు కదా, ఇవి కొద్దిగా అయితే మగ్గాలి. ఇప్పుడైతే దీంట్లోనికి మనం రుచికి సరిపడా అయితే కారాన్ని అయితే యాడ్ చేసుకుందాము. మనము పచ్చిమిర్చి వేసాం కానీ కొద్దిగా మనకి స్పైసీనెస్ గురించి అయితే ఒక్క పావు టీ స్పూన్ కారం అయితే వేసుకుందామండి. కారం వేసుకొని ఒకసారి అలా ఆయిల్లో అయితే అట్లా ఫ్రై చేసుకుందాం. కారం అంతా కూడా మనకి ఆయిల్లో చక్కగా అయితే ఈ విధంగా మగ్గిపోవాలి. చూసారు కదా, ఇప్పుడైతే దీంట్లోనికి మనం కొద్దిగా సోయా సాస్ని అయితే కొద్దిగా వేసుకుందాము. చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది. అట్లాగే చపాతీస్ కొంచెం డ్రై అయి ఉంటాయి కదా, అందుగురించి ఇప్పుడు ఇట్లా వేసామనుకోండి మనకు మంచిగా అయితే ఉంటుంది. ఇప్పుడు దీంట్లోనికి కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసేసుకుందాము. వేసుకొని దీని అంతటిని కూడా అయితే మనం చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనికే కొద్దిగా కొత్తిమీరనైతే వేసుకుందాము. కొత్తిమీరను వేసేసుకొని ఫైనల్గా అంతటిని కూడా మనం చక్కగా ఇవంతా ఫ్రై అయ్యే విధంగా ఒక్కసారి అయితే ఇట్లా కలిపేసుకోవాలి. చూసారు కదండి, మనకు మొత్తం అంతా మసాలా అయితే మొత్తం అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, చూసారు కదా చపాతీస్ అయితే ఎంత మనకి పొడి పొడిగా మంచిగా అయితే ఉన్నాయి. ఇట్లా మనము కట్ చేసుకునేటప్పుడే ఇట్లా మనం నూడిల్స్ టైప్లో స్టాండింగ్ లైన్ టైప్లో సన్నగా అయితే తరిగేసి పెట్టుకుంటే అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తింటారు. మనము ఈ విధంగా ఇప్పుడు ఆయిల్లో వేసేసాం కదా, మనం మంటనైతే కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఈ విధంగా మనం ఒక్కసారి కలుపుకోవాలి. ఎందుకంటే మనకు అవి హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి ఇవి చపాతీస్ అన్నీ కూడా మనకు బాండికి అతుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టేసుకోవాలి. ఇవి మనకు ఈ మసాలా అంతా కూడా ఈ చపాతీస్కి అంతా కూడా మనకు పడితే అయితే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఒక్క 5 to 6 minutes మనకు ఈ మసాలా అట్లాగే మొత్తం అంతా కారం అంతా కూడా దీనికి ఉప్పు అన్ని చపాతీస్కి పట్టే విధంగా ఉంటే అయితే సరిపోతుందండి. చూసారు కదా, చూడ్డానికైతే చాలా అంటే చాలా చక్కగా కనిపిస్తుంది. ఇంకా కాసేపు ఉంచుకుంటే మనకు కలర్ అయితే చేంజ్ అవుతుంది. అప్పుడు మనము స్టవ్ కట్టేసుకుంటే అయితే సరిపోతుందండి. ఇప్పుడైతే దీన్ని ఒక 5 మినిట్స్ అలా వదిలేద్దాం. ఒకసారి ఒక 5 to 10 minutes ఉంచుకున్న తర్వాత ఇదైతే మనకు మొత్తం అంతా కూడా చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు పైనుంచి కొద్దిగా కొత్తిమీరనైతే వేసుకుందాము. మనం ఇందాక ఆయిల్లో మనము వేసుకున్నాము, కానీ ఇప్పుడు పైనుంచి కూడా కొద్దిగా వేసుకుంటే ఫ్లేవర్ అనేది ఇంకా చక్కగా అయితే ఉంటుంది.
ఇట్లా కొత్తిమీరను వేసేసుకొని ఒకసారి అంతా ఒక్కసారి అయితే ఇట్లా కలిపేసుకుంటే అయితే సరిపోతుందండి. ఇది టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తింటారండి. చూసారు కదా, మనకు చపాతీ నూడిల్స్ అయితే రెడీ అయిపోయాయి. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.